గ్రహస్తితి బాగలేదు అని తెలిసినప్పుడు సాధారణంగా రోజు చేసే పూజలతో పాటు దైవ జపాలు, శాంతులు చేయించాలి అని చెబుతారు. దాని వలన ఆ గ్రహ ప్రభావం తగ్గుతుంది అంటారు. అలాగే మనం ఏదైనా ఒక పని జరగాలి అని కోరుకున్నప్పుడు ఆ పని సవ్యంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలంటే వివిధ దేవతా స్తోత్రాలు పఠించాలి. ఏ ఏ పనులకు ఏ ఏ స్తోత్రాలు పఠించాలి, ఏ దేవత పూజ చేయాలి అనే వివరాలు చూద్దాం. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు మంచి అవకాశాలు రావాలన్నా, చేసే ప్రయత్నాలు ఫలించాలన్నా రోజు శ్రీ విష్ణు అష్టోత్తరం, సూర్య అష్టకం, ఆదిత్య హృదయం చదవాలి. సూర్య ధ్యానం చేయాలి. వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కనకధార స్తోత్రం, శ్రీ లక్ష్మీ అష్టోత్తరం రోజు చదివితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇక విద్య రావాలన్నా, చదువులో ఏకాగ్రత కుదరాలన్నా రోజు హయగ్రీవ స్తోత్రం పిల్లలతోటి చదివించాలి. అలాగే సరస్వతి ద్వాదశ నామాలు చదువుకోవాలి. కుటుంబ వ్యక్తుల మధ్య మంచి సంబంధాలు ఉండాలంటే విష్ణు సహస్రనామం, వాసుదేవ సహస్రనామం పారాయణం చేయాలి. పిల్లలు కలగాలి అనే కోరుకునే దంపతులు శ్రీ సంతాన గోపాల స్తోత్రం చదవాలి. అలాగే గర్భవతిగా ఉన్న స్త్రీ ఈ స్తోత్రాన్ని చదివితే సుఖప్రసవం జరుగుతుంది. ఇక వివాహానికి రుక్మిణీ కళ్యాణం ఘట్టం లేదా లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయాలి. మంచి సంబంధం దొరికి పనులన్నీ చక్కగా జరగాలని, పెళ్లితంతు సక్రమంగా జరగాలని సంకల్పించి ఈ పారాయణాన్ని రోజు చేస్తే ఆ కోరికలు తీరుతాయి. రుణ బాధలు ఇబ్బంది పడుతుంటే రోజు శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం లేదా శ్రీ నృసింహ రుణ విమోచన స్తోత్రం చదువుకోవాలి. అలా చదివితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. రాజకీయంగా ఎదుగుదలకు, శత్రువుల మీద విజయం కొరకు శ్రీ సుదర్శన నారసింహ స్తోత్రం పారాయణం చేయాలి. భూత ప్రేత పిశాచాల భయాలు, చెడ్డ కలలు భయాలు పోవాలంటే నారసింహ స్తోత్రం లేదా ఆంజనేయ స్తోత్రం పారాయణం చేయాలి. విష సర్పాల భయాలు, నాగ దోషాలు, కాలసర్ప దోషాలు తొలగాలన్నా, కలలో సర్పాలు కనిపిస్తున్నా వరాహస్వామి స్తోత్రం లేదా గరుత్మంత స్తోత్రం పారాయణం చేయాలి. ఇవి కాకుండా ఇతర ఏ కోరికలు సిద్ధించాలన్నా తీరాలన్నా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఆ కోరికలన్నీ తీరుతాయి. ఏ కోరికలు కావాలో ఆ దైవానికి సంబంధించి స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.